Hi friends, welcome to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక చవితి వస్తుంది కదండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ కుడుములు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా పావు కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని అందులో వాటర్ వేసుకొని అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇందులో ఒక కప్పు రవ్వను వేసుకొని ఐదు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రంగు మారకుండా చూసుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందామండి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి తురుము రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు వాటర్ని వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నామంటే శనగపప్పు కూడా బాగా ఉడికిపోతుంది. చూడండి, శనగపప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను వేసుకుని ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఇలా మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ కూడా బాగా ఉడికింది. ఇలా బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాల పాటు దింపి పక్కన పెట్టేసుకున్నామంటే కొద్దిగా చల్లారుతుందండి. ఇలా చల్లారిన తర్వాత వాటర్ని అద్దుకుంటూ ఇలా కుడుముల్లా చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లోనే కాకుండా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి కుడుములు. నేనైతే మూడు షేపుల్లో చేశాను. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను ఈ మూడు షేపుల్లో అయితే చేశానండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా కుడుములు అయితే ఎలా చేశామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.